మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఈ కోటి సంతకాల సేకరణలో భాగంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డెబ్బై గ్రామాలు, అలానే ముప్పై ఒక్క వార్డులు పట్టణంలో ఉన్నట్లు మరి అరవై ఒక్క వెయ్యి ఆరు వందలు మేము సంతకాలు సేకరించడం జరిగింది. ఈ సంతకాల సేకరణ మరి ఏదైతే ప్రభుత్వ రంగంలో ఉన్న మెడికల్ కాలేజీల్ని ఈ కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా పేదవాడికి నాణ్యమైన వైద్యం అందకుండా, అలానే పేద విద్యార్థికి వైద్య విద్య చదువుకోవాలనే కోరికని దూరం చేయడం కోసం ఈ కూటమి ప్రభుత్వం మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే అందులో మరి పది మెడికల్ కాలేజీలు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు వాటికి అయ్యేది. ఆ ఐదు వేల కోట్ల రూపాయలు మా దగ్గర లేదు, మా ప్రభుత్వం దగ్గర లేదు అని చెప్పి ఈ పది మెడికల్ కాలేజీలను కూడా మరి కూటమి ప్రభుత్వం పీపీపీ మోడ్లో ప్రైవేట్ వారికి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి వారికి పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పి దుగ్ధతోని మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కాంట్రాక్టర్లకి ఈ యొక్క మెడికల్ కాలేజీలని దారాదత్తం చేయడం కోసం మరి ప్రభుత్వమే భూమి ఇచ్చింది, ప్రభుత్వమే బిల్డింగులు కట్టించింది, మరి ప్రభుత్వమే అనేక రకాల సదుపాయాలు ఇచ్చింది. ఈ ఇచ్చిన అన్నింటిని కూడా మరి కొంత డబ్బు కూడా ఖర్చు పెట్టిన తర్వాత ఇవాళ మరి ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ వారికి, సానుభూతి పరులకి లబ్ధి చేకూర్చే విధంగా ఈ పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరించడం అనే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా కోటి పైగా సంతకాలు విజయవంతంగా చేయడం జరిగింది. మరి వాటన్నింటినీ కూడా మరి పదిహేనవ తారీఖున జిల్లా కేంద్రం నుంచి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తాడేపల్లిలో ఉన్నటువంటి కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్ళటం, పదిహేనో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి గవర్నర్ గారికి ఇవ్వడం ద్వారా మేము రాష్ట్ర ప్రజానీకం యొక్క గళం, రాష్ట్ర ప్రజానీకం యొక్క ఆలోచన, రాష్ట్ర ప్రజానీకం యొక్క తీర్పు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ఉంది. రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ప్రభుత్వ రంగంలోనే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు నడవాలని కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి మీ తప్పుడు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. ఈ నిర్ణయం తప్పు. ఈ నిర్ణయాన్ని ఏదైతే పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరిస్తున్నారో దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది, రాష్ట్ర ప్రజానీకం వ్యతిరేకిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటాం.
జగ్గయ్యపేటలో కోటి సంతకాలు ఏదైతే మా ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ దాని మీద కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈ పూర్తిగా రెండు నెలల నుంచి మనం గ్రామాలంటా తిరిగి కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి ఎవరైతే వీటి మీద ప్రేమతో ఈ యొక్క మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయవద్దు అని ప్రజలే స్వచ్ఛందంగా సంతకాలు పెట్టారు. దానిలో భాగంగా కొంతమంది ఎంప్లాయీస్ కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా పెట్టారండి. మా పేర్లు అయితే రాయం కానీ ఫోన్ నెంబర్లు కానీ పేర్లు రాస్తాం కానీ మేము ఫోన్ నెంబర్లు అని చెప్పి మా తూర్పు నియోజకవర్గం కానీ జగ్గయ్యపేటలో కానీ చాలామంది సంతకాలు పెడతాం జరిగింది. ఎందుకనంటే పేద విద్యార్థులు చదువుకుని వాళ్ళకి మెడికల్ కాలేజీలో చదువుకుని ఫీజులు తక్కువగా వచ్చేసి వాళ్ళు కూడా డాక్టర్లు అవ్వాలనే ఉద్దేశంతో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో రెండు సంవత్సరాలు ఏదైతే ప్రజలు బాధపడ్డారో నా ఉద్దేశంతో ఈ రాష్ట్రంతో తరపున కేంద్రానికి వెళ్ళి పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మంచి ఉద్దేశంతో తీసుకొచ్చి ఇది చేస్తే ఈరోజు ఐదు వేల కోట్లు ఖర్చు పెడతానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటండి ఈ గవర్నమెంట్కి. ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారు. నిజంగా వచ్చే వాళ్ళ పదహారు నెలల్లోనే రెండున్నర లక్షల కోట్లు అప్పు చేశారు. ఐదు వేల కోట్లు వాళ్ళకి దొరకవండి. ఈ రకంగా పేద ప్రజల పట్ల వాళ్ళకి ఎంత మక్కువ ఉన్నదో ఇక ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంట్ని చంద్రబాబు నాయుడు గారిని ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ యొక్క ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకి ఎక్కడ ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే భావనతో ఆయన ఈ యొక్క ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది యొక్క ఉద్యమం ద్వారా రేపు భవిష్యత్తులో పదిహేనో తారీఖున మనం సెంటర్ మన జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి అందరూ కూడా బయలుదేరి ఒక ఉద్యమంలాగా బయలుదేరుతాం. పదిహేడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఈ యొక్క మొత్తం ఈ యొక్క ఎక్కడైతే కోటి సంతకాల నుంచి మొత్తం రాష్ట్రం అంతా కూడా వస్తాయి అవన్నీ తీసుకుని గవర్నర్ గారిని గవర్నర్ గారిని కలిసి దానికి సమర్పించి ఈ యొక్క మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయొద్దని ప్రజల యొక్క మా భావనలు ఇలా ఉన్నాయని చెప్పి ఆయన వివరంగా ప్రజ గవర్నర్కి వినతి పత్రం సమర్పిస్తారు. ఆ ఉద్దేశంతో మేమందరం కూడా ఈ రోజున ఈ జగ్గయ్యపేట నియోజకవర్గం ప్రతి గ్రామం నుంచి, ప్రతి జగ్గయ్యపేటలో ముప్పై ఒకటో డివిజన్ కార్ప డివిజన్ నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా అరవై అరవై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై ఈ కోటి సంతకాలు చేయించిన ఘనత జగ్గయ్యపేట నియోజకవర్గం చెందింది. తప్పనిసరిగా కూడా ప్రజలు ఈ యొక్క గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఎంత విధిగా ఉందనేది ఈ యొక్క కోటి సంతకాల ద్వారా తెలియపరుస్తున్నామని చెప్పి మేము రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని చెప్పి సభంగా తెలియపరుస్తున్నాం.